హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు? అయిపోయినాయి పనులన్నీ? మా పనులు అయితే అయిపోయాయండి. నేను ఈరోజు ముద్దపప్పు, మీల్ మేకర్, ఆలుగడ్డ కలిపి కూర చేస్తున్నా. ముద్దపప్పు కోసం ముందుగా పప్పు కడిగేసి కుక్కర్ పెట్టేసుకొని కుక్కర్లో పప్పు వేసేసి ఒక ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, మెంతులు, పసుపు, ఎల్లుల్లిపాయ వేసేసి కుక్కర్ మూత పెట్టేసుకుని రెండు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకుందామండి. ఎందుకంటే మనకు కందిపప్పు ముద్దపప్పు అంటే కొంచెం చప్పుడు, మేము చప్పుడు పప్పు అంటామండి. మా సైడ్ చప్పగా ఉంటుంది కదా, చప్పుడు పప్పు అంటాము. అందుకని ఆ చప్పగా లేకుండా కొంచెం టేస్ట్ ఉండాలంటే కొంచెం జీలకర్ర మెంతులు వేస్తుంటే మనకు కందిపప్పు అంత మంచిది కాదంటారు కాబట్టి మెంతులు జీలకర్ర మంచిది కాబట్టి అది వేసేసుకుంటే కొంచెం టేస్ట్ కూడా బాగుంటుంది. అది వేసేసుకుని రెండు విజిల్లు వచ్చాక పక్కకు పెట్టేసుకొని ఆలుగడ్డ మీల్ మేకర్ కూర చేస్తున్నా కదా, వాటి కోసం రెడీ చేసి పెట్టేసుకున్నాం అండి. స్టవ్ మీద గిన్నె పెట్టేసి కాస్త ఆయిల్, పోపు గింజలు, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని అవి కాస్త వేగినాక ఉల్లిపాయలు వేసేసుకుందాం. నేను ముందుగా మీల్ మేకర్ ఏంటంటే ఉప్పు నీళ్ళు వేసేసి ఉడకబెట్టానండి. కాస్త పొంగొచ్చేంత వరకు ఉంచేసి చిల్లు గిన్నెలు వేసి గట్టిగా ఒత్తేసాను. ఎందుకో స్మెల్ వస్తుందండి మీల్ మేకర్ అలా డైరెక్ట్ కడిగేసి చల్లనీళ్ళలో కడిగేసిన కానీ ఒకలాంటి వాసన వస్తుంది. మరి నాకైనా అందరికీ నాకు తెలియదు. మళ్ళీ నేను బయట లూజ్ నేను కిరాణా షాప్లోనే తెస్తాను, ఈ చేతిలో కానీ అట్లా ప్యాకెట్ తీసుకొని వస్తాను. మరి ఎందుకనే ఏమో తెలియదు. చాలా ఎప్పటి నుంచో వాడుతున్నాను, సంవత్సరాల నుంచి వాడుతున్నాను, నేను నాకు తెలిసినప్పటి నుంచి వాడుతున్నా. కానీ ఎందుకో ఒకలాగా ఇప్పుడు చల్లనీళ్ళల్లో వేసి రెండు మూడు సార్లు కాదు నాలుగు సార్లు అలాగా కొంచెంసేపు నానబెట్టేసి గట్టిగా పిండేసి వేస్తా కానీ తినేటప్పుడు కొద్దిగా ఒకలాంటి స్మెల్ వస్తుంది. ఏందో మరి అది నేను ఆ తింటూ ఆ స్మెల్ను చూస్తున్నా ఏంటో అర్థం కావట్లేదు. కానీ ఇష్టంగా వండుకున్నా కానీ నాకు ఎందుకో అనిపించేది. మొన్న ఒకసారి ఏం చేసాను, ఈ మధ్య రెండు మూడు సార్లు వండినప్పుడు వేడి నీళ్ళు పోసి బాగా మరిగేటప్పుడు ఉప్పేసి ఆ నీళ్ళల్లో వేసేసా. వేసేసి ఒక పొంగు రానిచ్చేసి చిల్లుగా నీళ్ళు వేసేసి బాగా ఇట్లా నొక్కి చల్లనీళ్ళు పోసి నొక్కినట్టు గట్టిగా నొక్కేసి ఒక గిన్నెలో తీసి పెట్టేసుకుని కర్రీ చేస్తే చాలా బాగుండేదండి. ఆ స్మెల్ అనేది రాలే, టేస్ట్ కూడా మంచిగా అనిపించింది. అప్పటి నుంచి అందుకని ఇలానే చేస్తున్నా. ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే చేసుకోండి, అలా లేదు అని ఏం స్మెల్ వస్తుంది అంటారేమో, నాకైతే వస్తుందండి నిజంగానే. మరి నాకే వస్తుంది అందరికీ వస్తుంది నాకు తెలియదు, కానీ నాకు అలా అనిపించేసి నాకు కానీ ఇష్టము. అన్నిటిలో చేస్తాను, ఫ్రైడ్ రైస్లో కానీ, బిర్యానీ ఇది ఏంటి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసిన, ఏదైనా చిన్నప్పుడు పిల్లలు చిన్నగా ఉన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది అనమాట. అన్నిటిలో చేసుకోవడం అలవాటు అయిపోయింది. అలా ఎప్పటికీ తెచ్చుకుంటా, సరుకులకి వెళ్ళినప్పుడల్లా కిలో కిలో తెస్తాను అనమాట ఒకేసారి తెచ్చుకొని పెట్టుకున్నా. కానీ ఏంటో అసలు ఆ స్మెల్ ఎందుకు వస్తుందో, స్టాక్ ఉండని కాదు, స్టార్టింగ్లో అయినా సరే అట్లే వస్తుంది. సరే అని చూస్తే ఇప్పుడైతే రావట్లేదు. మరి చక్కగా బాగుంటుంది కూర కొని, ఎందులో వేసుకున్నా బాగుంటుంది కదా. చక్కగా కూర అయిపోయింది కదా. ఇప్పుడు ముద్దపప్పు కోసం ఉడకబెట్టుకున్నాం కదా, కుక్కర్ చల్లారింది కాబట్టి తీసి మంచిగా ఉప్పేసి మెదుపుకుందామండి. పోపు అక్కర్లేదు కదా, మేము ముద్దపప్పు చప్పుడు పప్పు అంటాం మా సైడు, ఇక్కడ ముద్దపప్పు అంటారు కదా. మంచి కంపటి కమ్మటి ముద్దపప్పు రెడీ అయిపోయింది. మీల్ మేకర్ ఆలుగడ్డ కూర రెడీ అయింది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.